ప్రేమ సుడిగుండం ఐదో భాగం. పెళ్లి ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. వరుణ్ పజిల్ యొక్క మరో ముఖంలా తిరుగుతున్నాడు. ప్రతిమకు ఒక్కొక్కసారి అతను చూడటానికే భయం వేస్తుంది. ఒక్కొక్కసారి అతను చూస్తే ఖచ్చితంగా ఇతను ఏదో మంచి చేయబోతాడు అనే నమ్మకం ఏర్పడుతుంది. మొత్తానికి ఏం జరుగుతుందో మాత్రం అర్థం కావటం లేదు. ఏదో నదిలో కొట్టుకు వెళ్తున్నట్లు ఉన్నది. అది ప్రతిమను తీరానికి తీసుకువెళ్తుందా లేక ముంచుతుందా? కిరణ్ దగ్గర నుండి ఎటువంటి సమాచారమూ లేదు. అతను వస్తాడా రాడా అనేది తెలియలేదు. తన పెళ్లి ఎవరితో జరగబోతుందో తెలియక పెళ్లికి రెడీ అవుతున్న అమ్మాయి ఈ ప్రపంచంలో తాను ఒక్కతనే అనిపించింది ప్రతిమకు. పెళ్లి రోజు దగ్గర పడుతుంటే ప్రతిమ గుండెల్లో దడ పెరుగుతుంది. గడియారంలోని ముళ్ళును చూస్తేనే వణుకు పుడుతుంది. పెళ్లికి రెండు రోజుల ముందు అమెరికా నుంచి వచ్చాడు కిరణ్. వాడిపోయిన మొహంతో, మనసు నిండా కోపంతో ఎవరి దగ్గర మాట్లాడకుండా మేడ మీదకు వెళ్ళిపోయాడు. మాట్లాడకపోయినా అతను రావటమే సంతోషం అని అనుకుంటుంది అత్తయ్య. వరుణ్ మాత్రం మేడ మీదకు వెళ్ళి కిరణ్తో మాట్లాడి వచ్చాడు. ఏమిట్రా వాడికి ఇంకా కోపం ఎందుకట? వాడి పెళ్లి ఆపేశాం కదా, మరి ఇంకా ఎందుకు కోపం? ఏమీ తెలియనట్లు అత్తయ్య అడగటంతో వరుణ్ ఆమెను కోపంగా చూశాడు. అమ్మకు నిజంగానే ఏమీ తెలియదా లేక తెలియనట్లు నటిస్తుందా అనే ఆలోచనతో వరుణ్ ఏమీ మాట్లాడలేదు. ఏరా నీ డ్రెస్ వచ్చిందా? వాటిని తీసుకురావద్దా? ఏం టైలర్రా వాడు? పెళ్లి బట్టలను సరైన సమయానికి కుట్టివ్వాలని తెలియదా వాడికి? వరుణ్ ఆలోచనలు పెళ్లి వైపుకు మళ్లించాలని వరుణ్ణి అడిగింది తల్లి. తీసుకువస్తాను, డ్రెస్ ఎక్కడికి పోతుంది? ఆ రోజు సాయంత్రమే వెళ్ళి వరుణ్ తన పెళ్లి డ్రెస్ తీసుకువచ్చాడు. ఆడపెళ్లివారు మగపెళ్లివారు అందరూ వాళ్లే కాబట్టి ఇల్లే పండగ వాతావరణంతో వెలిగిపోయింది. పెళ్లి మండపానికి సామాన్లను చేరవేస్తున్నారు. పొద్దుననంగా వచ్చాడు. ఇంతవరకు ఏమీ తినలేదు, కిందకు రానేలేదు. వాడికి ఏమిట్రా కావాలి? తల్లి చెప్పిన వెంటనే వరుణ్ మేడపైకి వెళ్ళాడు. ఏమిట్రా కిరణ్, ఎందుకేమీ తినలేదు? ఎర్రబడ్డ కళ్ళతో అన్నయ్యని చూశాడు తమ్ముడు. నీ పెళ్లిలో భోజనం ఒక పట్టు పడదామని కడుపును ఖాళీగా ఉంచుకున్నా. వరుణ్ నవ్వుతూ తమ్ముడిని చూశాడు. నా మీద నీకు కోపం పోదని నాకు తెలుసురా కిరణ్. ప్రతిమ నా దగ్గర మీ ఇద్దరి ప్రేమ గురించి అన్ని విషయాలు చెప్పినా నేను కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా ఆమె మెడలో తాళి కట్టబోతున్నాననే కోపమే నీకు, అంతే కదా? సమాధానం చెప్పకుండా కిరణ్ తల తిప్పుకున్నాడు. నేనేం చేయనురా, తోడబుట్టిన తమ్ముడా, పది నెలలు మోసిన తల్లా అని ఆలోచిస్తే అమ్మే ముఖ్యంగా కనబడుతుంది. ఆమె సంతోషమే నాకు ముఖ్యం. కన్నతల్లి ఒక కన్నీటి బొట్టు కార్చినా మన పడవ మునిగిపోతుంది. నా కోసం కాకపోయినా ఆమె కోసం నేను ప్రతిమతో జీవించే తీరాలి. వేరే దారి లేదు. కానీ నేను నీకు ఒకే ఒక నమ్మకాన్ని ఇవ్వగలను. అమ్మ వేసిన ముడికి బలం ఎక్కువ లేక దానికంటే బలంగా దేవుడు వేరే ముడి వేసున్నాడా అనేది రేపుగాని తెలియదు. నీకు ప్రతిమకు దేవుడు ముడి వేసుంటే ఆమె నీకే దొరుకుతుంది, లేదు నాకు వేసుంటే నాకు దొరుకుతుంది. అలా గనుక ఆమె నా భార్య అయితే ఆమె యొక్క పాత ప్రేమను మర్చిపోవడానికి నేను తయారుగా ఉన్నాను. నువ్వు మర్చిపోవడం మంచిది. వరుణ్ తమ్ముడి వీపు మీద సమాధానంగా తట్టి లేచి బయటకు వచ్చాడు. అంతవరకు బయట నిలబడి వాళ్ళ మాటలను దొంగతనంగా వింటున్న తల్లి గబుక్కున పక్కకు జరిగి తన్ని దాచుకుంది. ఆమె ముఖంలో ప్రశాంతత, ఆనందము నిండుకుంది. పాతవన్నీ తల్లి కోసం మర్చిపోయి జీవించడానికి తయారుగా ఉన్న వరుణ్ గుణం ఆమెను ఆశ్చర్యపరిచింది.
తనని ఇంత గొప్పగా గౌరవిస్తున్నాడని తెలుసుకున్నప్పుడు ఆమెకు గర్వంగా ఉన్నది. ఖచ్చితంగా దేవుడు నా లెక్కను తప్పుగా మార్చడు. నా ఇష్టప్రకారమే ఎటువంటి ఆటంకమూ లేకుండా వరుణ్ ప్రతిమల పెళ్లి జరిగిపోతుంది. కొన్ని రోజులైతే అన్నీ సర్దుకుంటాయి. మంగళసూత్ర తాడుకు శక్తి ఎక్కువ. అది వీళ్లను బాగానే జీవింపచేస్తుంది. కిరణ్ కూడా మారతాడు. వదిన అనే మనిషి మరొక తల్లి అనే భావం అతనిలో ఏర్పడుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ వాడు వాడి పెళ్లికి అంగీకరిస్తాడు. తనకు తగిన అమ్మాయిని వెతికే బాధ్యత నాకు అప్పగిస్తాడు. వాడికి తగిన అమ్మాయిని వెతికి పెళ్లి కూడా చేసి ముగిస్తాను. ఇద్దరు పిల్లలు సంతోషంగా జీవిస్తారు. ఇంతకంటే ఒక తల్లికి ఇంకేం కావాలి అనే ఆలోచనలతో సంతోషంగా కిందకు వెళ్ళింది తల్లి. తన గదిలోకి దూరిన వరుణ్కి నవ్వొచ్చింది. తన వెనకే మేడపైకి వచ్చి తమ మాటలను దొంగతనంగా విన్న తల్లిని గుర్తుకు తెచ్చుకున్నందుకే ఆ నవ్వు. మంచి టైం చూసి అందరూ మండపానికి బయలుదేరారు. ప్రతిమ పూర్తి పెళ్లికూతురు అలంకారంతో కారులోకి ఎక్కింది. అత్తయ్య మరో ఇద్దరు బంధువులు పక్కన కూర్చోగా బయలుదేరటానికి రెడీ అయింది కారు. మరో కారులో మగవాళ్లందరూ ఎక్కారు. అరటి చెట్లు, పందిరి, సీరియల్ బల్బుల అలంకరణలతో ఇల్లు కలకల్లాడుతుంది. ఇల్లు తాళం పెట్టాలా? ఎవరైనా ఒకరు ఇంట్లో ఉంటే మంచిది కదా? వరుణ్ అడిగాడు. పనమ్మాయి రావాలి. అది ఇంకా రాలేదు. ఒక పని చేయండి, మీరంతా బయలుదేరండి. పనమ్మాయి వచ్చిన వెంటనే చెప్పేసి వస్తాను అన్నాడు వరుణ్. ఏమిట్రా ఇది? పెళ్లికొడుకును నిన్ను వదిలిపెట్టి మేము ఎలా వెళ్ళగలం? రే కిరణ్, నువ్వు కావాలంటే ఉండేసి తర్వాత వస్తావా? అడిగింది తల్లి. వాణ్ణి మీతో రానియ్యమ్మా, అక్కడ చాలా పనులున్నాయి. పెళ్లికొడుకైతే ఏమిటట? నాకేమన్నా కొమ్ములు మొలిచాయా? మంచి రోజు కదా, ఇల్లు తాళం వేయకూడదని ఆలోచిస్తున్నా. మీరు బయలుదేరండి. పనమ్మాయి వచ్చిన వెంటనే చెప్పేసి ఒక ఆటో పట్టుకుని వచ్చేస్తాను. ఆటో ఎందుకు? నీ స్కూటర్ ఉందిగా, దాంట్లోనే రా. అక్కడ ఏమైనా అర్జెంట్ పనులుంటే ఎవరికైనా పనికొస్తుంది. వరుణ్ వాళ్ళని పంపించి ఇంటి లోపలికి వచ్చాడు. అరగంట తర్వాత పనమ్మాయి వచ్చింది. దాని చేతికి ఇంటి తాళాలు ఇచ్చి వరుణ్ బయలుదేరాడు. ఏదైనా ఫోన్ వస్తే ఎవరు ఏమిటి అని అడుగుంచు. కళ్యాణ మండపం అడ్రస్ అడిగి ఎవరైనా మాట్లాడితే పక్కనే పత్రిక పెట్టాను చూడు, అది చూసి అడ్రస్ చెప్పు. లెటర్ ఏదైనా వస్తే తీసి ఉంచుకో. నువ్వు ఒక్కదానివే నా పెళ్లి చూడకుండా ఉంటావు. పర్వాలేదు, తర్వాత నీకు మాత్రం స్పెషల్గా వీడియో వేసి చూపిస్తాను. వరుణ్ స్కూటర్ స్టార్ట్ చేశాడు. మనసు ఎలా వెళ్ళమంటే స్కూటర్ను అలా నడిపాడు. సిటీ దాటి హైవేలోకి ప్రవేశించి నిదానంగా వెళ్తుంది అతని స్కూటర్. కళ్యాణ మండపంలో అతని కోసం అందరూ కాచుకునున్నారు. ఇదిగో వచ్చేస్తాడు అని నమ్ముతుంటారు. సమయం అవుతున్న కొద్దీ ఆందోళన చెందుతారు. మండపం లోపలకు బయటకు తిరుగుతుంది తల్లి. అల్లల్లాడిపోతుంది. నాన్న ఇంటికి ఫోన్ చేస్తారు. అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయారే అని పనమ్మాయి చెప్తుంది. మనిషికి ఒక దిక్కుగా వెతుకుతారు. అతను దొరకడు. అమ్మ ఏడుస్తుంది. ఎక్కడికెళ్ళి చచ్చాడు ఈ దరిద్రుడు అని తిట్టుకుంటుంది. రాత్రంతా రాకపోవడంతో ఇక ఏం చేయాలి అని ఒక అర్జెంట్ మీటింగ్ జరుగుతుంది. పెళ్లి ఆగటం అపశకునం. మంచి కార్యం ఆగిపోకూడదు. ఒకవేళ అతనికి ఈ పెళ్లి ఇష్టం లేదో ఏమో, అందుకే రాకుండా ఎక్కడికో పోయాడు. అందుకని పెళ్లి ఆగిపోవాలా? పెద్ద కొడుకు లేకపోతే ఏమిటి, చిన్న కొడుకు ఉన్నాడే, వాణ్ణి పెళ్లి కొడుకు చేయండి చెప్పాడు వరుణ్ మావయ్య.
అక్కడున్న అందరూ వంతుపాడారు. ప్రతిమ మీరు కన్నబిడ్డ కాదు. అయినా కానీ ప్రేమంతా ఒలకపోసి పెంచారు. ఆమె పెళ్లి ఆగిపోతే, అందులోనూ మీ కొడుకు రాకుండా పోయినందువలన ఆగిపోయిందని తెలిస్తే ఆమె భవిష్యత్తు చీకటైపోతుంది. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారు. వరుణ్కి నమ్మకమైన ఒకే ఒక మనిషి అయిన అతని మావయ్య వరుణ్ చెప్పించిన డైలాగులను అక్షరం మార్చకుండా చెప్పాడు. ఆయన దగ్గర మాత్రమే నిజం చెప్పి సహాయం అడిగాడు. ఆ విషయాన్ని ఎవరి దగ్గర చెప్పకూడదని చేతిలో చేయి వేయించుకున్నాడు. ప్రతిమకు కిరణ్కి ఆయనే పెళ్లి చేయాలని ఆ బాధ్యతను ఆయనకు అప్పగించాడు. వరుణ్ నల్గొండ దగ్గరకు చేరుకున్నాడు. స్కూటర్ ఆపాడు. ఇక ఏం చేయబోతాము? అక్కడున్న ఒక బండరాయి మీద కూర్చుని ఆలోచించాడు. చిన్న వయసు నుండే అతడు బిడియస్తుడు. అమ్మా నాన్న తమ్ముడితో తప్ప వేరే ఎవరి దగ్గర గబుక్కున మాట్లాడ్డు. ప్రతిమ వాళ్ళింటికి రావటంతో అతని బిడియం ఇంకా ఎక్కువయింది. ఆమె అతన్ని ఆపి కూర్చోబెట్టి మాట్లాడుతుంది. అలా మాట్లాడి మాట్లాడి అతని బిడియాన్ని కొంచెంగా తగ్గించింది. కొన్ని రోజుల తర్వాత ఆమెతో కొంచెం సహజంగా మాట్లాడాడు. ఒకసారి ప్రతిమకు బాగుంటుందని స్టిక్కర్ బొట్లు కవర్ ఒకటి ఎక్కడో దారిలో అమ్ముతుంటే కొనుక్కుని వచ్చాడు. ఆ రోజే అమ్మ అడిగింది, ప్రతిమ నీకు నచ్చుతుందా? ఎందుకు అడుగుతున్నావు? లేదు, బొట్టు బిళ్ళలు కొనుక్కొచ్చావే? దారిలో చూశాను, బాగున్నాయి, అందుకే కొనుక్కొచ్చాను. ఇందులో తప్పేముంది? తప్పులేదు. ముసిముసి నవ్వు నవ్వింది. దాన్ని నీకు పెళ్లి చేసేస్తే అన్నది. అతను వెంటనే సిగ్గుపడ్డాడు. ముఖంలో మార్పు కనబడకూడదని పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అమ్మ దాని గురించి మాట్లాడకపోయినా ఆమె చెప్పిన మాటలు, ప్రతిమ యొక్క అందము అతని మనసులో నిద్రపోతున్న ఏదో ఒక భావాన్ని తట్టిలేపింది. పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి రాత్రి రోజున తన ప్రేమను ఆమెకు పెళ్లి కానుకగా ఇవ్వాలని అనుకున్నాడు. అమ్మ వాళ్ళ పెళ్లిని నిర్ణయించిన రోజు లోలోపల ఒక పిల్లాడిలాగా మారిపోయి ఎగిరి గంతులేశాడు. కానీ అన్నీ పొంగుతున్న పాలులాగా అణిగిపోయింది. తనది అని అనుకుంటున్న దాన్ని అతనికే తెలియకుండా కలలాగా అయిపోయింది. తనది వన్ సైడ్ లవ్ అని తెలిసిన నిమిషం లోలోపల కుమిలిపోయాడు. అదే సమయం కిరణ్ని ఆమె ప్రేమించిందని ఆవేశపడలేదు. ఇది దేవుడి యొక్క ఇష్టం అనే తీసుకున్నాడు. తల్లి యొక్క పథకాలను స్వయంగా ఆపలేమని అర్థం చేసుకున్న పరిస్థితులలో ఆమె దారిలోనే వెళ్లి ప్రేమికులను ఒకటి చేర్చాలని నిర్ణయించుకున్నాడు. అతని పథకం ప్రకారమే ఇంతవరకు జరిగింది. రేపటి ముహూర్తంలో కిరణ్ ప్రతిమ మెడలో తాళి కడతాడు. ఇక ప్రతిమ తమ్ముడు భార్య. ఆమెను మనసులో తలుచుకోవడం కూడా మహాపాపం. వాళ్ళు సంతోషంగా ఉండాలంటే తాను అక్కడికి వెళ్ళనే కూడదు. అదే సమయం ఇంకొక అమ్మాయితో కూడా జీవితాన్ని పంచుకోవడానికి తయారుగా లేను. ఎప్పుడైతే మనసు ఒకదాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించిందో అప్పుడే మనసు అన్నింటినీ విడిచిపెడుతున్నట్లు అర్థం. ఎందుకు ప్రేమ అభిమానాలు అనే వల్ల చిక్కుని గిలగిల కొట్టుకోవడం? అన్ని బంధాలు తెంపుకుని ఒక జ్ఞాని జీవితానికి తనని తయారు చేసుకోవడం కష్టమా ఏమిటి? అవును, అదే సరి. అన్నిటినీ తెంపుకోవాలి. ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. బంధుత్వాలను వదిలి కొత్త జన్మ ఎత్తాలి. స్కూటర్ను అక్కడ వదిలేసి నడవటం మొదలుపెట్టాడు. బస్ స్టేషన్ చేరుకున్నాడు. అక్కడ బస్సు ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. ఎర్నాకుళం రైలు ఎక్కాడు. ఖాళీగా ఉన్న బెర్త్లో పడుకున్నాడు. వరుణ్ ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? ఎవరికీ తెలియదు.